విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు చలుమూరి వెంకట్రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాజీ మంత్రి అంబటి రాంబాబు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని, తిరుమల లడ్డు వ్యవహారం బయటపడుతుందన్న భయంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో అరకు పార్లమెంటరీ ఉప అధ్యక్షులు గెద్దె గెద్ద అన్నవరం, పిఏసిఎస్ అధ్యక్షులు గొర్రెల ముసలినాయుడు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
పదవులు నువ్వు జిల్లా
మెంటాడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. నిన్న జరిగిన ఘటన చూస్తే ఈ రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా రాజకీయాలు ఇంత దిగజారిపోయే ఇంత అవసరమా అని చెప్పి అన్ని టీవీల్లోని, పేపర్లలోని, మాధ్యమాలన్నింటిలో చూస్తున్నాం. అంబటి రాంబాబు ఆయన మాజీ మంత్రివర్యులు ఎంత దిగజారుడు మాటలు మాట్లాడారో మనం చూసాం. ప్రపంచంలోనే ఒక మంచి పరిపాలనా దక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎంత అనుచితంగా, ఎంత దుర్మార్గంగా నోటికొచ్చినట్టుగా ఆ మాటలు మనం చెప్పలేము.
రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో మీరు అందరూ చూస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ప్రజలు చీదరించి అసహించుకుని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అది ఎందుకో మీ అందరికీ తెలుసు. వాళ్ళు చేసిన అవినీతి, అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాల వల్లే ప్రజలు ఆ పరిస్థితి.